యోగాంధ్ర వేడుకలకు హాజరయ్యే ప్రజలకు ఎక్కడా ఎలాంటి సమస్యలు తలెత్తకుండా, ముఖ్యంగా రవాణా, పార్కింగ్కు ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ సంబంధిత అధికారులకు ఆదేశించారు. ఈ మేరకు ఆయన విశాఖపట్నం సీపీ బాగ్చీతో సమావేశమయ్యారు. ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా తీసుకోవాల్సిన అంశాలపై చర్చించారు. పలు సూచనలు, సలహాలు చేశారు. ఈ కార్యక్రమం కోసం ప్రభుత్వం మొత్తం ఏడు వేల రెండు వందల తొంభై ఐదు బస్సులు ఏర్పాటు చేయడం జరిగిందని, బస్సులు పార్కింగ్ కార్యక్రమం ముగిసిన తర్వాత ట్రాఫిక్ సమస్యలు లేకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మంత్రి నారాయణతో పాటు ఎమ్మెల్యే చినరాజప్ప, మున్సిపల్ శాఖ డైరెక్టర్ సంపత్ కుమార్, మెప్మా ఎండీ తేజ్ భరత్ తదితరులు పాల్గొన్నారు.
ఎస్ఎస్ రావు గారు, ఎస్ఎస్ ఫోటోలు ఫోటోలు ముగ్గురు మినిస్టర్స్తో రావడం అంటే అంత కనకారం ఇప్పుడు మధ్య జరగలేదు. అలాంటి ముఖ్యమైన కార్యక్రమం చేతుల మీదుగా అవుతున్నాయి. ఎస్ఎస్ రావు గారు, శ్రీ ఎస్ఎస్ మానకంఠ గారు.
పిలిపిస్తాం, అప్పుడు బస్ ఎక్కండి. అది ఒకటి చెప్పొచ్చు. ఎందుకంటే ఇది అందమైన నగరం, మన పక్కనే బీచ్ ఉంది. పబ్లిక్ చాలా మంది అక్కడ నుండి డబ్బు ఖర్చు పెట్టి బీచ్ చూడడానికి వస్తారండి. ఇప్పుడు మేమే బస్ ఎక్కించి తీసుకొచ్చాము. బయట నుండి వచ్చిన పబ్లిక్ డెఫినెట్గా బీచ్ దగ్గర కాసేపు కూర్చోడానికి.
అంటే ఇంకా ప్రాబ్లం ఉంది. ఒక బస్సులో నలభై మంది వచ్చారు, మళ్ళీ రిటర్న్లో ముప్పై ఐదు వచ్చేసి ఏది ఆటోలు ట్యాక్సీలు వదిలేస్తే
అదే ఆటో, టూ వీలర్, నడిచి వచ్చిన వాళ్ళు వదిలేస్తే.
మూడు వదిలేస్తే రెండు లక్షల తొంభై తొమ్మిది వేలు బస్సులో వస్తున్నారు. ఇది వాళ్ళ ప్రకారం రెండు లక్షల తొంభై తొమ్మిది వేలు రాకపోయినా యావరేజ్ బస్సుకు ముప్పై నాలుగు వేసుకున్నా, బస్సుకు ముప్పై నాలుగు వేసుకున్నా టూ పాయింట్ ఫైవ్ ఫైవ్ వస్తారు. అంటే రెండు లక్షల యాభై వేలు బస్సులో వస్తారు. ఈ రెండు లక్షల యాభై వేలు మనం వెనక్కి పంపించే ఏర్పాటు చేయాలి.
దానికి ఏ- మనకు ఏడు వేల రెండు వందల తొంభై ఐదు మొత్తం బస్సులే, ఆటోలు గిటోలు అన్నీ వచ్చేసి ఏడు వేల రెండు వందల తొంభై ఐదు బస్సులు మీకు ఇరవై ఐదు కిలోమీటర్లు లెంత్. ఐదు కిలోమీటర్లు దిగిపోతుంది. ఇది రెండు రెండు పక్కల ఫుల్ చేస్తున్నారు.
ఎట్లా మాకు
ఆ, ఇరవై ఐదు కిలోమీటర్లు మాత్రం ఈ బస్సులు యాక్సెస్ ఉంటుంది బాగా. మధ్యలో పార్కింగ్ బాగా అంతా మీరు బాగా ప్లాన్ చేశారు. నాకు నా డౌట్ ఏంటంటే రిటర్న్ నాలుగు గంటలు కూర్చున్న తర్వాత ఒక్క క్షణం కూడా ఉండడు.
అది అది కరెక్ట్, మేము కూడా అనుకున్నాం.
కానీ మూడు లక్షల్లో ముప్పై వేల మంది బీచ్కి పోయినా, యాభై వేలు పోయినా రెండు లక్షల యాభై వేలు వచ్చేస్తారు ఇది బస్సులు తిరిగి.
ఇంకొక ఇంకొక మార్గం ఉంది సార్.
ఉమ్,
ఇది ఇప్పుడు అనుకోండి, ఇక్కడ ఒక compartment, next compartment, next compartment, ఈ మూడు కంపార్ట్మెంట్స్కి ఫీడ్ చేసి చేస్తున్న పార్కింగ్ స్పేస్ ఇది.
ఉమ్, ఉమ్,
ఆ పార్కింగ్ స్పేస్లో అనుకోండి నలభై వంద బస్సులు ఉన్నాయి అనుకోండి.
ఉమ్,
సో పబ్లిక్ అందరూ పోయి బస్ ఎక్కుతారు, కానీ పంపడం మాత్రం మా చేతుల్లో ఉంది.
ఉమ్.
మేము ఫస్ట్ ఒక బస్ పంపుతాం, నెక్స్ట్ రెండు బస్ పంపుతాం, నెక్స్ట్ మూడు బస్ పంపుతాం.
అవును.
పబ్లిక్కి హక్కు ఉంది.
అది కానీ మీరు చేయగలిగితే పార్కింగ్ ప్లేస్ నుంచి బయటకు వచ్చే కంట్రోల్ చేయగలిగితే మా ఆ, దాన్ని.
అదే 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 చేయాల్సిందే, అది మా మా చేతుల్లో ఉంది. అది హండ్రెడ్ పర్సెంట్ మనం చేస్తాం. ఒకవేళ పబ్లిక్ అందరూ ఇమీడియట్గా వెళ్ళిపోవాలి అని ఉంటే అందరూ ఇమీడియట్గా నడిచి బస్ ఎక్కితే.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana C B S E school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers seven double three seven five eight seven five three five, eight nine one nine seven four zero seven five eight.